చెప్పి ప్రార్థన చేసుకుందాం. తండ్రి, ఎంతమంది వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు, వారి జీవితాలు నీ మాటని స్థిరపరిచే దేవుడు. రక్షణ లేని కుటుంబాలకి రక్షణ, వారి మీద ఉన్న శిక్షను కొట్టివేసి ఉన్నావు, పాపము నుంచి విడుదల, రోగములు నాయన ఎంతమంది ఉన్నారు స్వస్థపరిచి అద్భుతమైన ఆరోగ్యం. ఇదిగో ప్రభా, ఎవరి బంధకాలు వారి మీద ఉన్నాయి కొట్టివేయబడాల. కోర్టు కేసు నుంచి విడుదల, భార్యాభర్తల బంధకాల మధ్య నుంచి విడిపించి కుటుంబాలను కట్టండి. ఎవరెవరు ఏ సమస్యల గుండా ప్రయాణం చేస్తున్నాం, ప్రతి సమస్యకి యేసు నామములో జవాబు కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగాలు లేక అలసిపోతున్నారు, చక్కటి జాబ్స్తో వారు దీవించబడాల ప్రభా. అప్పుల భారం నుంచి వారికి విడుదల జరగాల నాయన. ఈరోజు ఎవరిది మ్యారేజ్ డేను ఆ కుటుంబంకి దీవెన పలుకుతున్నాం. ఈ సంవత్సరం అంతా వారికి కృపా క్షేమం ఉండును గాక. ఎవరిది బర్త్డేను వారిని దీవిస్తూ సమృద్ధి కలిగిన బిడ్డలుగా వారు వర్ధిల్లుదురు గాక. మరొకసారి నీ బిడ్డలకి శుభములని దీవెనని ఈ దినమంతా ప్రకటిస్తూ మాకు తోడుగా ఉండమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి.